భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
పరిశుద్ధుడును సర్వోన్నతుడు సర్వశక్తిమంతుడు అయిన మా తండ్రి, నీ అతి పరిశుద్ధమైన ఉన్నత నామమును స్తుతిస్తున్నాం ప్రభా. మీరు గొప్ప దేవుడవు, శక్తిమంతుడు, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించే దేవుడు తండ్రి, సర్వ సృష్టికి కారణభూతుడగు తండ్రి, నీ కొందనాలు. నీ ప్రియ కుమారుడును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఈ దినం ప్రభ నాగాలాండ్ రాష్ట్రంలోని నోక్లాక్ అనేటువంటి జిల్లా కొరకు ప్రార్థిస్తున్నాను ప్రభా. ఆ జిల్లాలో ఉన్నటువంటి ఐదు మండలాల కొరకు, నలభై రెండు గ్రామాల కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా. ఈ జిల్లాలోని ప్రభా ప్రజలందరూ కూడా రక్షణ పొందినట్లుగా సహాయం దయచేయండి ప్రభా. ఇంకా ఎందరైతే నిజరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారిని సొంత రక్షకునిగా అంగీకరించలేదో వారందరూ కూడా ప్రభా యేసుక్రీస్తు వారిని తెలుసుకుని సొంత రక్షకునిగా అంగీకరించే కృపా భాగ్యాన్ని దయచేయనైనా. అక్కడ అధికారులను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అక్కడ ఎవరైతే తండ్రి ప్రభా గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, జిల్లా స్థాయి అధికారుల వరకు, కలెక్టర్ ప్రభా, అలాగనే తండ్రి రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారందరూ కూడా ప్రభా ఆ జిల్లాకు చక్కటి పరిపాలన అనుగ్రహించేటువంటి కృపాభాగ్యం దయచేయండి నాయన. అలాగనే ప్రభా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రార్థనా వీరులను అందరిని కూడా దయతో దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. కృప చూపించి అయ్యా మా ప్రార్థనల్ని పాసన చేర్చుకుని అనేకుల రక్షణ అందునట్లుగా సహాయం చేసి దీవించమని ప్రభువును రక్షకుడు అయిన యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి పొందుకొనుచున్నాం పరమ తండ్రి, ఆమేన్.